నమస్కారం మిత్రులారా, రైతులు పంట పండియడం ఎంత కష్టమో పండించినటువంటి ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లలో, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తేమ శాతం పదిహేడు వచ్చేంత వరకు ఆరబెట్టుకోవడం, దాన్ని అమ్ముకోవడం కూడా ఒక ఎత్తు అన్నమాట. పంట పండియడం ఎంత కష్టమో ధాన్యాన్ని ఆరబెట్టుకొని అమ్ముకోవడం కూడా అంతే కష్టం. మిత్రులారా, నేను కోసినటువంటి ధాన్యం ఏదైతే ఉందో పట్టాల మీద రాసి పోసిన తర్వాత అడుగులు మసులుతాయనేటువంటి ఉద్దేశంతో ఒకరోజు పట్టాలను కొనుక్కొచ్చి మళ్ళీ వెడల్పుగా పరుచుకొని కాలువలు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒకరోజు సాయంత్రం ఏంటంటే ఇక వర్షం రాదులనేటువంటి ఉద్దేశంతో పైన పట్టాలు కప్పుకొని ఆ వెడల్పు ఉన్నటువంటి రాశి మీద వెళ్తే ఇంటికి పోగానే సడన్గా నైట్ పూట ఒక భారీగా ఒక తెప్ప అయితే వచ్చింది. ఇక అడుగులు మొత్తం తడిచాయి. పైన ఉన్నటువంటి నీళ్ళు ఎత్తిపోసుకున్న తర్వాత మళ్ళీ ఆ తడిచినటువంటి ధాన్యాన్ని కిందికి మదికి రెండు రోజులు ఎండపొడ వస్తే కాలువలు కొట్టుకొని అడ్డం నీళ్ళు అయితే చేయడం జరిగింది మిత్రులారా. ఆ ఆరబెట్టినటువంటి ధాన్యాన్ని ఇంకా మిషన్ సాయంతో పట్టడం అయితే జరిగింది, చెత్త తాళం ఉంటే బయటికి పోతాయని. ఆ తర్వాత మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ వర్షం స్టార్ట్ అయితే మళ్ళీ పెద్ద పట్ట తెచ్చి దాని మీద కప్పుకున్న తర్వాత మళ్ళీ చుట్టూ కప్పుకొని చుట్టూ ఏమన్నా మళ్ళీ లోపల నీళ్లు పోకుండా అడుగులో నీళ్లు రాకుండా ఆ వర్షంలోనే చుట్టుపక్కల మొత్తం కాలువ చేసుకొని ఎటు డౌన్ ఉంటే అట్లయితే వెళ్ళే విధంగా అయితే చేయడం జరిగింది మిత్రులారా. ఈ విధంగా పంట పండియడం ఒక ఎత్తు అయితే ధాన్యాన్ని పదిహేడు శాతం వచ్చేంత వరకు ఆరబెట్టుకొని అమ్ముకోవడం ఒక ఎత్తు.